కొంచెం సర్దుకోవాలి.
దీని పక్కన పడేస్తాను.
నీకు కొంచెం డాన్స్ చెయ్యి, భరతనాట్యం చెయ్యి. ఏ ఏయ్, మీ నాన్న మన దగ్గర చిన్నప్పుడు ఏరు. కాసు పోయి, కాసు పోయి. ఆ బండి చూస్తుండే.
ఆ నాన్న మా ఇంటికాడే ఉన్నాడు.
ఈయన నిద్రపోయి ఇప్పుడే లేచాడు.
వాళ్ళ తాత వాళ్ళ పెద్ద ఏం లేదు.
లేచిందా లేచి ఉందా?
లేచి ఉన్నాడు అప్పుడే.
ఉమ్.
కూడా తీసుకెళ్తాను.
భరతనాట్యం అట్నేనా?
సాగర సంగమంలో.
ఇట్లానా? నేను ఇంకా కప్పు పెడతారేమో అనుకుంటున్నా.
బాగా అంత తొండి పోయిరాను చూడు ఎంచుకున్నాయా. ఇప్పుడు ఫస్ట్ గిన్నె పెట్టుకొని పాకానికి బెల్లం పెట్టుకున్నాం. బెల్లం కరగాలి.
ఇప్పుడు చిన్న బాబు చేస్తాడా వచ్చే నెల? పండిస్తారా బా?
ఆ, ఏడ పండించేది?
గసగసాలు గసగసాలు
గస్స గస్సాలు.
మొత్తం కలిపిందా? నువ్వు గరిటె పట్టుకో, తీసుకుంటా.
ఆ.
పట్టుకో, నేను చెప్తా.
తీసేయనా కర్ర?
అది పట్టుకో, గరిటె పట్టుకో.
ఇంట్లో పెట్టు, ఇంట్లో మూత.
పైకి రోజు సెగ వచ్చింది నీకు. చెయ్యి
వెయిట్ అవుతుంది అక్క.
అట్లా.
మీరు ఇద్దరే ఉన్నారా?
ఆయన ఇంకెప్పుడు తిన్నా ఇప్పుడు కొంచెం
తినలేదా అన్నం? ఆ?
గడ్డ ఉందా ఇంకొంచెం?
బాగా వస్తే నెయ్యి ఆడ పెట్టిన కొంచెం.
ఇప్పుడు అడ్డు వాటర్ ఎక్కువ.
అయ్యో.
ఇంకొక చూడు ఒకసారి.
నీళ్ళు వాటర్ తీసుకోవాలి చూడాలంటే.
గిన్నెలో వాటర్ తెచ్చుకుని దాంట్లో వేయాల.
ఇంక రాలేదులే.
ఆ. ఏమో నాకు తెలియదు మళ్ళా.
ఈ లోపల ఇవ్వకు.
దీంతోనే అసలు అరిసెలంతా.
పాకం ముదరకూడదు, పాకం లేతగా అవ్వకూడదు.
పాకం దాంట్లో వేస్తే మంచిగా అతుకుతుండాల.
ముద్ద అవ్వాలి, అప్పుడు పాకం వచ్చినట్టు.
మీ ఇద్దరు కూర్చొని చేయండి, మేము వెళ్ళిపోతాం.
సర్లే పోయా, నేను తీసుకో.
బుడి బాబు
బాగా అందులో రాలే నువ్వు చూడు.
అబ్బా అరే పుష్ప రాజు
గసగసాలు.
ఏంటి
గస్సలు గస్సాలు
ఏం లేవు, మంచిగా.
అయిపోయింది, గ్రీడింగ్ అయిపోయింది.
అరే తీసుకో చెప్పి
రోబోట్
ఏ బావ రాళ్ళ నేరిరా
అసలు మొత్తం ఏరిన పద్నాలుగు రాళ్ళు వచ్చింది ఇందులో.
ఏతావా అక్క?
టైం పడుతుంది.
కదిలితే ఒకటి దొరికింది నాకు మెత్తది.
ఇది మెత్త ఉంది అక్క.
నేను ఎతికి తెచ్చిన చూడు, అన్నిట్లో ఎతికి మెత్త తెచ్చుకున్నా, తినలేక గట్టిది. ఫస్ట్ చింపండి లేట్ చేయగానే.
ఇదైతే మస్తుంది. టేస్ట్ చూస్తావా?
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చిందిరా. ఎవరు?
నువ్వు అవి దగ్గర పెట్టుకో, అవి దగ్గర పెట్టుకో, అవి అందుకో.
ఉమ్? ఉమ్.
లేవు గట్టిగా లేవు. ఇప్పుడే అట్ట తెస్తే
ఉమ్.
పెద్ద మాడే గట్టిగా ఉండే, చిన్న పదినాళ్ళు వేలు కొంచెం మెత్తగా అంటున్నా మామూలు ఎట్లా
నా చేతులు బొబ్బలు వస్తున్నాయి అత్త. ఇగో
వేసేనా?
ఇంకొంచెం పైకి కాస్తున్నాయి.
వేసాను అయ్యా, దింపాక దింపు. కరగాలంటావుగా మరి అంటే దింపు, నువ్వు దింపుకో, నువ్వు దింపుకో, నేను వేస్తా కొంచెం.
ఆయిల్ కొంచెం.
ఆ.
ఆగు, ఇప్పుడు పెట్టుకోద్దా?
ఇంకా ఎక్కువ జరిపితే ఆగదు ఇది.
తిను తిను.
దాని కింద ఏదైనా పెట్టాయా?
ఇది ఇది జరుపుకోవచ్చు ఎంత అయినా.
ఇప్పుడు పెట్టి చూడత్తాయి.
పెట్టు పెట్టు, అది అది మంచిగా
సరే
పోయారా ఏమన్నా?
ఇటు జరుపు, ఇటు ఇటు ముందు జరుపు.
ఇటే పడుతుంది. బాబీ
నానే వాట్ అదిగో
ఇటు ఇటు నా
తిరిగి తీయవారు.
మొక్క చేసి పెడతాడు ఆయన.
నానే what what
వస్తండి ఎత్తుకోవడానికి ఎత్తుకోవడానికి వస్తుండేనా చిన్నగా.
అడిపోయాడు బక్కడు
స్కూల్ మామయ్య.
మాము
ఆయన స్కూల్, ఆయన చదువు మామూలు చదువు కాదు.
ఫోన్ చేసి ఇచ్చిండు.
చెప్పులు కోనని ఫోన్లు చేశారు.
ఆ, నా చెప్పులు లేవని ఫోన్ చేసిండు.
వా
అమ్మో ఖాళీ తిట్ట అటు వెళ్ళి తాకేలేకవా?
నువ్వు ఇష్టం అట్లా మరి.
బంగారం
కొత్త పేపర్ వేసిన బత్తాయి
ఓ నాకు నాకు ఇదేనా నా పీట
పొలంకలు పెడతా పొలంకలు. ఎట్లుంది ఎట్లుంది వ్యవహారం?
ఆ? పడుతుంది ఎట్టుంది?
తొట్లయితే ముంచుతా కాలు.
కాదు, మీ అసలు నేను చూసినవా?
ఆయన ఒక్కడు కూడా అడుగుతాడు, ఆయన ఒక్కడు అట్టుకోడా?
నాకు అట్లుంటే పది
నాకెందుకు, నాకేం పట్టింది అంటాడు.
ఇప్పుడు రెండు రెండు రోజులు అయ్యాక
నేను వండ వల్ల పెట్టాలి, ఐదు వేలు ఇచ్చి చాలు.
మామయ్య తినరా అత్తయ్య?
తింటలే కానీ
తింటాడు తర్వాత నువ్వు ఎటని పోయేస్తే ఒకటి అని అడుగుతూ అడుగుతాడు, ఇచ్చేస్తాడు.
తిప్పేసి
మూత మూత తిప్పాలి.
ఓ ఆయన తిన్నాడు.
ఇప్పుడు తల్లుడు ఆడితే అన్నాడు.
మీ మామయ్య ఇచ్చిండు.
అయితే నాకు పేపర్ లాగిద్దిగా గడ్డి వేసుకుంది అనుకో, గడ్డి పిలిచి
స్టార్ట్ సిటీ స్టార్ట్.
ఇలా లడ్డూలు చేయాలి. కాదు, నాలుగైదు లడ్డూలు చేసి పెట్టుకుంటే ఏమవుతుంది?
ఎందుకని
నీకు తెలుసా, నేను వాయిస్ తీయట్లేను.
అయి బూరి ఎత్తలేదు.
మ్యూట్లోనా?
మ్యూట్లో కాదు బావా, మీరేం మాట్లాడితే అదే.
బిందె నీళ్ళు తాగడానికి రెడీ అయిన ప్రజ్ఞాన్
వాటర్ తాగరాదు, వాటది నుంచి తాగొస్తారు.
మంచిది తాగుతారు.
వాటర్ వేస్ట్ అయితే
వేస్ట్ అయితే మోటార్ పట్టుకున్నా. ప్రజ్ఞాన్ని పట్టకపోతే కానీ నేను ఇట్లా ఇంకో మనిషి లడ్డూలు చేస్తారు.
ఇట్లా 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 అనాలి, ఇది లడ్డు అయింది.
లడ్డూలు చేసిన తర్వాత ఇంకో మనిషి, ఇక మా పెద్దమ్మ లడ్డులను ఒత్తుతుంది. వచ్చిన తర్వాత ఇట్లా పక్కన ఉన్న మా చిన్నదానికి ఇస్తుంది. మా చిన్నదాని చేతితో తీసుకుని లడ్లు చిన్నగా ఉంటే కొంచెం పెద్దగా చేసి ఆయిల్ వేస్తుంది. ఇట్లా ఆయిల్లో కాసేపు మంచిగా అవ్వాలి. ఒకసారి అయిన తర్వాత ఇంకోసారి తిప్పేయాలి. అయిన తర్వాత మా పెద్దదిన ఆయిల్లోకి వెళ్ళి తీసి గిన్నెలో వేస్తుంది. ఈ గిన్నెలో ఈ గిన్నె నిండిన తర్వాత మా అన్న, ఈ గిన్నె అయిపోయిన తర్వాత మా అన్న తీసుకెళ్ళి ఇంట్లో వేస్తాడు.
చూపెట్టు అక్క ప్రాసెస్ చూపెట్టు. తింటాడు.
రాత్రి అందరం కూర్చొని తింటారు. ఇక
వాళ్ళ అమ్మాయి రెండో అమ్మాయి అట్ట చేసేది కదా, టీ తాగేది పెట్టిద్ది, కూరలు చేసేది పెట్టిద్ది, ఉసిరికాయ కారానికి పెట్టిద్ది.
ఇగో ఈ అరిసెలు వీళ్ళు వేయండి. ఈమె చిన్నదిన ఈమె మొత్తం మొత్తం ఇప్పటి నుంచి రోజు తింటుంది. ఇక అయిపోయిన దాకా తింటూనే ఉంటుంది. ఇక తిని తిని అవ చేసేస్తుంది. పండగ స్టార్ట్ కాకముందే తొ తినాలని తొందర తొందరగా చేసేస్తుంది.
చేసుకోవాలి.
పిల్లలు వచ్చేసరికి మొత్తం ఉంచుతూ తింటుందో తెలియదు. పిల్లలు హాస్టల్కి వెళ్ళారు, వచ్చేసరికి మొత్తం తిన్నా తింటుంది కూడా.
మానేరు.
ఏం డాడీ?
ఉప్పలమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఇంట్లోకి, మా బాబాయ్కి.
నేను చెప్తు పెడతలే తీసేటప్పుడు కానీ వద్దు. మా వేస్తుంది, మా డాడీ చేస్తుండో, మేము ఉండలు చేస్తున్నాం. ఇగో ఇది దీన్ని సలివిడి అంటారు. ఇగో ఇది సలివిడి అంటారు. ఇది దీన్ని తీసుకొచ్చి మూకుట్లో ఎత్తే అరిసైద్ది. మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు కనుక కావాలంటే ఆర్డర్ ఇవ్వండి, చేసి పెడతాం.
మీరేనా?
వీడియో తెస్తున్నావు కదా ఇప్పుడు అది
చిన్న బావేనా చేసేది? ఆర్డర్లు తీసుకునేది ఎవరు బావా?
నేనే.
Okay done.
ఆయన ఆర్డర్లు తీసుకొని పేరు రాస్తాడు బొక్కులు బొక్కులో పేరు రాస్తుంటే Nagarani masala.
Number, phone number is double nine triple nine.
బాగా చెప్పింది. ఫస్ట్ ఒకటి బాగొట్టింది, మంచిది. తర్వాత రెండోది బాగా చెప్పింది. అదే చెప్పింది. మేము ఆ రోజు తీస్తున్నాం వేస్తున్నాం ఈ జగదీష్ జోకులు, జగదీష్ వీడియో తీయటం.
ఏం దసరా పండుగ మరి ఉందా?
అలాగే
పదకొండు తీసినవా?
వేసిన అంటే
సరే.
బావ లెక్క పెట్టలే, ఏం పెట్టలే.
ఫస్ట్ లెక్క పెట్టలే కానీ ఆర్డర్లు అన్నాక మర్చిపోయాను.
బాబు గారు.
ఎంత ఉందా మంచిగా?
పండగ వండుకోవడానికే కుదరదు కానీ ఆర్డర్లు తీసుకొని వండేదాకా ఆ టైం ఆడ
ఏంది?
ఏంటిదక్క అందరు ఎంత బిజినెస్ చేస్తారు తెలుసా దీని మీద?
చూడు బాబా ఒకటి మనవి కూడా ఎంతో మందమే అనిపిస్తున్నాయి.
ఊరే భలే పేరు దొరికింది దానికి.
తొక్కితే నాకు విడిగా ఉండగా నాగరాజు.
ఇంగో అక్కడ చెక్కలు ఉన్నాయి, తీసుకురా ఒకసారి.
కొద్ది నొక్కు అయ్యా బాబు బంగారం, నాకు గట్టిగా నొక్కలేకపోతున్నాను.
ఇంగో అక్కడ చెక్కలు ఉన్నాయి, తీసుకురా వాళ్ళ బోర్డు మీద.
చేతులు
బావ డ్యూటీ ఎక్కడ ఇప్పుడు?
నొప్పి లేదు ఈసారి, బాగా నొప్పి పడుతుంది.
ఈసారి మందం కనపడుతున్నారా?
పిండి తక్కువే పడుతుంది.
అంతే వీటికి.
చెప్పండి బావ.
అది ఇది. కాదు, పెద్దమ్మ దగ్గర కూడా ఉండాలి కదా.
అవి రెండే. అది ఇప్పుడు కాదు అత్తయ్య, అది ఇది కాదు.
ఈయనకి ఇప్పుడు ఇచ్చింది.
అది మంచిగా ఉంటుంది అది.
ఇప్పుడు పెద్ద ఉన్న తెచ్చింది కదా, ఈ మెత్తడి దీనికి.
ఆ, అది.
ఆ పప్పు అందులోనే వస్తుంది.
ఓ ఏమి నాగరాజు ఒత్తిగా ఉంది, ఒత్తిగా ఉంది.
మన ఉండవట.
పెద్ద బావ వాళ్ళు.
అప్పుడే వద్దంటారా బండి.
మరి బాగా.
ఎవరిని ఎచ్చులు?
ఏయ్.
ఏ అంట.
ఎవరు ఏమంటలే.
What?
అదే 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 అదే.
ఆ, ఎచ్చులు ఎచ్చులు వదులుతీ చిన్ని బాబులకి.
రా. What what?
ఎలక పళ్ళు, ఎలక పళ్ళు, ఎలక కింద ఉండేవంట, పైన ఉండేవంట.
ముడ్డు పగిలిపోతారు.
What what అంట what.
What what name? అర్థమైన ఇంగ్లీష్ మాట. What name ఏంటమ్మా?
ఏంటి అని.
ఓ, భయం.
ఆ, కింద పడేసావయ్యా.
అర్థం అర్థమై కింద పడేస్తా మాట్లాడి.
ఓ అక్క గిన్నె పడేసేమన్నదా?
ఆయన ఎట్లయినా పట్టుకుంటాడు కదరా.
కమల్ హాసన్ వేస్తారు చూసినావా బావి మీద?
సింహం లేచిందిరా.
ఇదిగో. ఏయ్.
ఏయ్.
ఆయన కూడా ఏమనండి భరతనాట్యం.
డాడీ నువ్వు లేవాలని.
మంగళేశ్వర వాళ్ళు పట్టుకోయా.
రాదు పెద్దమ్మ. వద్దని చెప్తే అయిపోవాల్సిందే.
ఇదేంది సుప్రభాతం ఏం మాట్లాడట్లా? అదేంది, ఇదేంది, అదెందుకు, ఇదెందుకు?
ఆ, ఏంటి?
సుప్రభాతం రావట్లేదు మరి.
ఏం చేస్తారు?
మీసమడి మీసమడి మీసాలు.
ఉండవా సచిన వాడుతుంది.
అది విశాఖ ఏమైంది?
ముసలేదంటే బాగా చూస్తున్నాడు.
ఆ?
ఇట్లానా? నేను ఇంకా కప్పు పెడతారేమో అనుకుంటున్నా.
బాగా.
పెడతారేమనుకుంటున్నాడే గడ్డు.
గిన్నె కడుక్కుంటుంది. ఇట్లా.